జై శ్రీరామ్. భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. నవంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సూర్యపీఠం ట్రస్టు ఆధ్వర్యంలో సూర్యపీఠం ప్రాంగణంలో డొక్కా సీతమ్మ అన్నదాన సత్రం పనులు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి ఆదివారం అన్నదానం చేయడానికి సూర్యపీఠం ప్రాంగణంలో అన్నదాన సత్రాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. అన్నదాన సత్రానికి డొక్కా సీతమ్మ గారు పేరు పెట్టడం జరిగింది. ఈ యొక్క పనులు దగ్గరుండి చేయిస్తున్న వారు కాంట్రాక్టర్ గురుస్వామి గారు శ్రీ మార్నిడి రంగబాబు గారు. అదేవిధంగా జట్టు మేస్త్రి గారు పంచదార పోషి గారు. ఇది పీఠం యొక్క ముఖమండపం. ఇవి గర్భగుళ్ళు, పైన గోపురాలు వస్తాయి వీటికి. ఆ స్లాబ్కి కలిపి ముఖమండపం స్లాబ్ కూడా వస్తుంది. ఈ కనిపించే స్తంభాలు అన్నదాన సత్రానివి.